నమస్తే, SR7TV news కి స్వాగతం.
చరిత్రలో నిలిచిపోయే విధంగా నిర్వహిస్తున్న మహానాడు సభ. మహానాడు సభకు విచ్చేస్తున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకు గువ్వల చెరువు గ్రామం వద్ద కల్పిస్తున్న భోజన సౌకర్యం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గువ్వల చెరువు గ్రామం వద్ద కడపలో జరగబోవు మహానాడు సభకు విచ్చేస్తున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకు భోజన సౌకర్యం కల్పిస్తున్న స్థలాన్ని పరిశీలించిన రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, రోడ్లు భవనాల శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు సాయి సత్యకుమార్ యాదవ్. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి కడప జిల్లాలో జరగబోవు మహానాడు సభకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విచ్చేస్తున్నారని, మహానాడు సభ కడప జిల్లాలో నిర్వహించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర యువ నాయకులు నారా లోకేష్ గారు ఒప్పుకోవడం వల్ల ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా కడప జిల్లాలో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరగడం కోసం జిల్లాలోని 10 నియోజకవర్గాల నాయకులందరూ కలిసి కృషి చేస్తున్నామని, ఇందులో భాగంగానే రాయచోటి దాని చుట్టుప్రక్కల ఉన్న 15 నియోజకవర్గాల నుంచి విచ్చేస్తున్న టీడీపీ శ్రేణులకు గువ్వల చెరువు దగ్గర భోజన వసతి కల్పించడం జరుగుతోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, ఎస్ఆర్ ఆంజనేయ రెడ్డి, అనంపల్లి రాంప్రసాద్ రెడ్డి, గువ్వల చెరువు హరి చంద్రమౌళి, ఎంఎల్ వెంకట్రామరెడ్డి, నీలకంఠరావుపేట ఉప సర్పంచ్ మహబూబ్ బాషా, టీడీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కూర్చుంటారు, మాట్లాడతారు. పెడతాం. అక్కడి నుంచి బండ్లు దిగేస్తాయి సార్. అటు సైడ్ నుంచి ఫస్ట్ నుంచి వెనకాల పార్కింగ్. ఇదంతా మొత్తం యూటిలైజ్ చేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు.
Okay, right.
Mic పెట్టేస్తాము, మైక్ సెట్ పెట్టి ఫోన్ చేసిన వాళ్ళు పంపించేస్తాము. మైక్ పెట్టేస్తాము. ఎవరు భోజనం చేస్తారు, వాళ్ళు వచ్చారు, లేట్ అవుతారు. వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు.
కడప పట్టణంలో జరుగుతూ ఉంది. దానికి రాష్ట్రం నుంచి లక్షలాది మందిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాలో ఇక్కడ జరిపేదానికి ముఖ్యమంత్రి గారు అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు ఒప్పుకోవడం వల్ల ఈ కార్యక్రమం మొట్టమొదటిగా కడపలో జరుగుతూ ఉంది. దీన్ని మేము ఒక ప్రిస్టేజ్గా తీసుకొని ఈ 10 నియోజకవర్గాల నాయకులం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ముఖ్యంగా రాయచోటి అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న 15 నియోజకవర్గాల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. గోల్ చెరువు దగ్గర సుమారుగా 70,000 నుంచి 1,00,000 మంది వరకు వాటర్ బాటిల్స్, భోజనము అలాగే మజ్జిగ కూడా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఇక్కడి నుంచి పిలుపిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, అలాగే మన సత్య గారు ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మహానాడు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతుంది.